మరనాత. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సరపు మూడవ రోజున జనవరి మూడవ తేదీ శనివారం ఏసుక్రీస్తు తన కృపలతో మనకు ఇచ్చిన మరో ఆశీర్వాద వాక్య వాగ్దానము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తుడైన యేసుక్రీస్తు అద్భుత కార్యములు చేయువాడై ఉన్నాడు. అరణ్యం వంటి జీవితాలలో ఏ దారి లేక తిరుగుతున్న వారిని గాడిని పెట్టి దారి చూపువాడు. ఎండిన ఎడారి బ్రతుకులలో నీటి బుగ్గలను నదుల వలె ప్రవహింపచేసి దీవెనలు ఆశీర్వాదముల తాకిడితో వర్షింపచేసి భవిష్యత్తును నీటివారును నాటబడిన చెట్టు వలె నిత్యము వికసింపచేసి ఫలింపచేయవాడు. కావున ఈ సంవత్సరం ప్రారంభంలోనే ఉన్న మనపై తన నూతన క్రియలను కార్యములను చేయవలెనని దృఢ విశ్వాసంతో తన కృపలచే ఇవ్వబడిన ఈ వాక్య వాగ్దానమును హృదయం నిండా నింపుకొని ఫలింపచేసే ప్రార్థనలను ఆయన సన్నిధిలో పొందుకునే ధన్యతలను అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్ధన. మాకై మహత్కార్యములను నూతన క్రియలను చేసే ఆశీర్వాదాల కర్త అయిన యేసుక్రీస్తు ప్రభువా, మరొక నూతన సంవత్సరంలో నూతన క్రియ చేయనై ఉన్నందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాము. ఈ వాక్య వాగ్దానం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదులో ఏవైతే మాకు నెరవేరలేదని, నీ కృపతో మాకు అనుగ్రహించలేదని, మా ప్రణాళికలు జరగలేదని చింతించి ఉన్నామో అవన్నీ కూడా కొట్టివేసి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నూతన క్రియలను చేసి నెరవేర్చి సాక్షులుగా నిలుపుమని, మాకు కావలసిన ఈవులనెల్లా సంపూర్ణముగా సఫలపరచమని, ఆనంద తైలంతో అభిషేకించమని కోరుచున్నాము. నేడు పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్ధన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా ఈ క్రొత్త సంవత్సరంలో విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవి అన్నీ నూరంతలుగా ఈ నూతన సంవత్సరంలో అనుగ్రహించి మాపై కుమ్మరించుమని, ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు మహాదేవుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన సంవత్సరంలో నూతన క్రియలతో సంపూర్ణంగా సఫలపరిచి నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నూతనమైన నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.